Hi friends, welcome to KR TECH MATHS Solutions. ఈరోజు వైగాట్స్కి సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. వైగాట్స్కి సిద్ధాంతాన్ని సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, చారిత్రక దృక్పథం అని, సామాజిక సాంస్కృతిక దృక్పథం అని కూడా అంటారు. ఎంకేఓ అంటే మోర్ నాలెడ్జబుల్ అదర్స్, శిశువు కంటే ఎక్కువ జ్ఞానం కలిగి ఉన్న వ్యక్తులు. జెడ్పిడి అంటే జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్. శిశువు తను స్వయంగా నేర్చుకోవడానికి, ఎంకేఓల ద్వారా సహకారంతో నేర్చుకోవడానికి మధ్య ఉన్న తేడాన్ని జెడ్పిడి అంటారు. వైగాట్స్కి రచించిన గ్రంథాలు Thought and Language, Psychology of Art. Vygotsky ప్రతిపాదించిన భాషా వికాసం. సాంఘిక ప్రసంగం 2 సంవత్సరాలలో మొదలవుతుంది. ప్రైవేట్ ప్రసంగం 3 సంవత్సరాల వయసులో పిల్లల్లో కనబడుతుంది. నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం వచ్చేసి 7 సంవత్సరాల వయసులో పెరుగుతూ ఉంటుంది.